మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ ముందు నీ జోక్ లాపి అతను చెప్పేది విను నువ్వు చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరే ఎవరికి తెలియదు అనిపించింది ఎలాగైనా విభా నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విభాను ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విభాన్ కలవడానికి హైదరాబాద్ ఫస్ట్ ఇంట్లో చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పవచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికీ సమాధానం విభాని ఎవరు గుర్తుపటం చూద్దాం నువ్వా విభాన్ కలవాలంటీ తనిక్కడ లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచి వెళ్ళిపోయింది కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారో తెలుసా చేసిన గొడవ చాలు తీసుకో మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే మొదలేసి అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతురుల గొడవ ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటే అందరు అలా చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూర్ దా దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేళ్ల నుంచి కాపురం చేస్తున్నారు కదా బట్ నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి విపాన్ని ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసింది నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను మళ్ళీ సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకొని ఇల్లు బాబు మళ్ళీ వచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మ ఇంటికి వస్తుంది అన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్య మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే ఎలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు కొడుతున్నావు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్య అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా Bicin, Pak, కలుద్దామా ఎవరా సరే చూడు అనుకుంటా వాడు కనపడాలి కబుర్లు చెప్పుకునే టైం ఉందా నీకు నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా తనేమో కలిసి నువ్వు కబుర్లు ఎలా చెప్తావు కనిపించకుండా చెప్తాను పూలేగా డే ఈ ప్లాన్కి నాకు ఏ సంబంధం లేదురా పెళ్లి చేసుకుంటాడనుకుంటే కాఫర్ అని చేస్తున్నట్టున్నాడు లోలా బైకా బైక్ ఓ మీ బైకేనా ఎలా ఏంటి రా ఇది అమ్మ వచ్చే ప్లాన్ ఉందా లేదా డే ల్యాక్స్రా ఓ లోలా బైక్ అవును ఎల్రా పోతే నుంచి వెయిట్ చేస్తుంది ఇప్పుడే వచ్చేది ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది ఓటీపీ చెప్పండి వెయిట్ జాయ్ ఏంటి మేడం గుడ్ మార్నింగ్ సార్ ఓటీపీ సార్ కొంచెం గట్టిగా అడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చింది వచ్చిందా విభా విభానా ఏంటి అలా చూస్తున్నావు అంటే అమ్మాయి పేరులో ఉంటే అమ్మాయి పేరే మీరు కంఫర్టబుల్ గా కూర్చోండి మేడం ఏజర్ క్లాకుండా సేఫ్ గా తీసుకెళ్తాం ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ నా డేడి యాప్ లో 2.5 అనుంది విభాగం అా ఎక్కడ గన్నే ఇంకా ఏమొంకొలేదండి పదండి ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా తపపట్లేదు సడన్ బ్రేక్ కొట్టానని టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు ఫైవ్ నవ్వుతూ బతకాలంటారు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోపోవడం పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నెస్డే డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేం హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం

చెప్పా చెప్పేశారా ధైర్యం మేడం ఆయన ఎలా చెప్పారు మేడం ఇంట్లో నీకెందుకయ్యా చెప్పండి మేడం రేపు నాకు ఇలాంటి సిచువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకోకు నీకు అనిపించింది నువ్వు చెయ్యి అదే చేస్తున్నాను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నువ్వు ఫస్ట్ ఇంటికి పదా ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలియదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమ్మా ఇంటికి వచ్చేయమ్మా వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్నా వెయ్యి పడతాను నేను అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే మా ఇల్లు తెలుసు నీకు ఎలా తెలుసు పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి